హాయ్ అండి, welcome to Nanu creations. I'm Mamata. ఈరోజు అయితే మంచి Sweet Recipe మీతో షేర్ చేయబోతున్నాను. చూడండి, బాదుషాలు చేశాను. చాలా సాఫ్ట్గా గుల్లగా చక్కగా వచ్చాయండి. అలా రావాలంటే కొన్ని టిప్స్ అయితే ఖచ్చితంగా పాటించాల్సిందే. నేను ఎలా చేశాను అనేది ఇప్పుడు మీతో కంప్లీట్గా షేర్ చేస్తాను. వీడియో అయితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఒక కప్పు మైదాపిండి తీసుకున్నాను. కొంచెం బేకింగ్ సోడా వేసాను. వంట సోడా అంటాం కదా అండి, కొంచెం వేసుకోవాలి. తర్వాత మనము కూరలలో వాడే ఉప్పు కొంచెం వేసుకోవాలి అన్నమాట. స్వీట్లో ఖచ్చితంగా వేసుకోవాలండి, మరింత టేస్ట్ యాడ్ అవుతుంది ఉప్పు వేసుకోవడం వలన. తర్వాత నేను టేస్ట్ కొరకు రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకున్నాను. వాటర్ కాగబెట్టాను కదా, కొంచెం కొంచెం వాటర్ పోస్తే పిండి మొత్తాన్ని కూడా చాలా సాఫ్ట్గా కలుపుకోవాలండి. మనము చపాతీ పిండి కలిపేటప్పుడు గట్టి గట్టిగా గట్టి గట్టిగా కలుపుతుంటాం కదా, అలా అస్సలు కలపొద్దు. జస్ట్ వేళ్ళతో కలపాలి అంతే. అలా కలపడం వలన మనకి దాన్ని ఏమంటారు, బాదుషాలు అనేది చాలా సాఫ్ట్గా వస్తాయి. అంత గట్టిగా కలిపితే గట్టిగానే వస్తాయి అన్నమాట. పిండిని అయితే చాలా సాఫ్ట్గా కలిపేసుకొని నేను పక్కన పెట్టేశాను. తర్వాత ఒక కప్పు చక్కెర తీసుకొని అరకప్పు వాటర్ పోసి ఇట్లా తీగపాకం వచ్చేంత వరకు పట్టేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇందులో కూడా నేను ఒక స్పూన్ వరకు నెయ్యి వేసాను. నెయ్యి ఎంత వేసుకుంటే స్వీట్ అంతా బాగుంటుంది కదా. ఒక స్పూన్ వరకు వేసుకొని దీనిపైన మూత పెట్టేసుకొని నేను పక్కన పెట్టేశాను. పది నిమిషాల తర్వాత ఈ పిండిని అయితే నేను చిన్న చిన్న ఉండల్లాగా చేతిలోకి ఈ సైజు తీసుకుంటే సరిపోతుంది. చూడండి, పిండిని రెండు చేతుల మధ్య వేసి ఈ విధంగా మనము అంటే పిండి అనేది లోపల వరకు కూడా పొరలు పొరలుగా లేకుండా సాఫ్ట్గా ఉండేలాగా గట్టిగా అలా రెండు చేతుల మధ్య వేసి అలా తిప్పాలి అన్నమాట. తమ్నైల్ తోటి మంచిగా అట్లా మధ్యలో రౌండ్స్ పెట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా నేను అన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను. ఇలా అన్నీ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆయిల్ పోసుకున్న తర్వాత అసలు వేడి కావద్దండి, ఫస్ట్ అసలే వేడి కావద్దు ఆయిల్ అనేది. ఇది ఇది మెయిన్ పాటించాల్సింది. కొంతమంది చేస్తే గట్టిగా వస్తాయి అంటారు కదా, గట్టిగానే వస్తాయి వేడి నూనెలో వేస్తే. చూడండి, ఈ మాత్రం వేడి ఉంటే చాలు, లైట్ గోరువెచ్చగా ఉండాలి అంతే. ఇంకా ఎక్కువ అయితే అస్సలు వేడి చేయొద్దు, అట్లయితే గట్టిగా వస్తాయి అన్నమాట బాదుషాలు. ఇవే చిన్న చిన్న టిప్స్, అంటే ఇలాంటివన్నీ పాటిస్తేనే సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. చూడండి, మొత్తం ఫ్రై అయ్యేంత వరకు లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇంకా సెకండ్ వైపు టర్న్ చేసుకుందాము. చూడండి, ఇట్లా లైట్ కలర్ వచ్చి వచ్చింది కదా అండి. రెండో వైపు కూడా మంచిగా ఫ్రై చేసుకుందాము. ఇట్లా అన్నీ కూడా సెకండ్ వైపు తిప్పేసుకొని ఇంకా మంచిగా ఫ్రై చేసుకోవాలి అండి.
లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే ఇది కొంచెం మనము పిండి కదా మొత్తము లడ్డుగా చేసాం కాబట్టి లోపల నుంచి పిండి అనేది ఉడకాలి, సాఫ్ట్గా రావాలి అని అంటే మనం లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి అనమాట. ఆయిల్ అసలు ఓవర్ హీట్ అనేది అస్సలు చేయకూడదు అనమాట. దీనికైతే గోరువెచ్చగున్నప్పుడే వేసుకోవాలి, లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి అంతా కూడా. చూసారండి, ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలి అనమాట. ఇవి ఉడుకుతుంటేనే తెలుస్తుంది చాలా సాఫ్ట్గా ఉన్నాయి అని చెప్పి, అంత బాగా వచ్చింది అన్నమాట. ఇందులో పిండిలో ఫస్ట్ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే పిండి కలిపేటప్పుడు వేడి వాటర్ పోసుకోవాలి, వేడి ఆయిల్ వేసుకోవాలి. తర్వాత గోరువెచ్చని ఆయిల్లో ఇట్లా వేసేసుకొని వేయించుకోవాలి అన్నమాట. ఈ రెండు పాటించాలి. పాటించినట్లయితే మనకు బాదుషాలు అనేది చేయరాని వాళ్ళు కూడా చేస్తారు, కొత్తగా వంట నేర్చుకున్న వాళ్ళు కూడా చేస్తారు, చిన్న పిల్లలైనా సరే చేస్తారండి. అంత బాగుంటాయి, అంత బాగా వస్తాయి అన్నమాట. ఆ రెండు టిప్స్ అనేది మనం ఫాలో చేసినట్లయితే. ఓకే, చూసారు కదా అండి, లో ఫ్లేమ్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే అయిపోవాలండి. మెయిన్ గుర్తుంచుకోవాల్సిన పాయింట్ అయితే ఇది అనమాట. ఈ కలర్ వస్తే సరిపోతుంది. చూడండి, నేనైతే స్పూన్ సాయంతో ఒక గంటలోకి అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ మొత్తం మనకి బయటికి పోవాలి అని చెప్పేసి ఎక్సెస్ ఆయిల్ అంతా పోయేంత వరకు గంటలో ఉంచేసుకొని తర్వాత పాకంలో వేసుకోవాలి అన్నమాట. చాలా పర్ఫెక్ట్ అండి, మంచిగా వచ్చినాయి. మనకు స్వీట్ షాప్లో కొనుక్కునే బాదుషాలు ఎలా ఉంటాయి అదే టేస్ట్ తోటి అంత బాగా వచ్చినాయి అన్నమాట. చూస్తేనే అర్థమవుతుంది. చూడండి, మనం ఇంత కష్టపడి చేస్తున్నప్పుడు ఖచ్చితంగా మనకి కొంచెం ఇలాంటి టిప్స్ అనేది పాటించినట్లయితే మనం చేసిన దానికి రిజల్ట్ అనేది ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది నేను ఇదైతే ఈ గోరువెచ్చని పాకంలో వేసేస్తున్నాను. పాకం గోరువెచ్చగా ఉంది, అందులో వేసేసుకుంటే సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా షుగర్ పాకం కరెక్ట్గా సరిపోయింది అన్నమాట. ఒక కప్పు పిండికి ఒక కప్పు చక్కెర తీసుకున్నాను, అందులో అరకప్పు వాటర్ పోసి పాకం అయితే ప్రిపేర్ చేసుకున్నాను నేను. ఇంక ఇదైతే ఇందులో వేసేసుకొని ఒక నిమిషం కంటే ఎక్కువ ఉంచొద్దండి, నిమిషం ఉంచితే సరిపోతుంది అంతే. ఇంకా నిమిషానికి మనకి బాగా పీల్చుకొని రసాన్ని మొత్తం కూడా అబ్జర్వ్ చేసుకుంటుంది. చాలా సాఫ్ట్ అంటే చాలా సాఫ్ట్ అండి, అసలు చాలా సాఫ్ట్గా వచ్చినాయి బాదుషాలు అనేది, చూస్తేనే అర్థమవుతుంది. చూసారు కదా ఒక్కొక్కటి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో.